ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు బాలయేసు సమర్పణ ఉత్సవాన్ని కొనియాడుతున్నాం. నేటి మొదటి పఠనము మలాకి గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి నాలుగవ వచనం వరకు. రెండవ పఠనము హెబ్రీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు. సువిశేషము లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి నలభై వచనం వరకు. క్రీస్తు జయంతి మహోత్సవము కొనియాడి ఈ రోజుకి నలభై రోజులు కావస్తుంది. క్రీస్తు జన్మించినప్పుడు గొర్రెల కాపరులు ప్రభుని దర్శనం చేసుకునే గొప్ప భాగ్యాన్ని పొందుకున్నారు. అదేవిధముగా ముగ్గురు జ్ఞానులు కూడా బాలయేసును దర్శనము చేసుకోగలిగారు. ఇప్పుడు దేవాలయమందు రక్షకుని సమర్పణ ఉత్సవ సందర్భములో సిమియోను అన్నమ్మలు ప్రభుని దర్శనము చేసుకోగలిగారు. మెస్సయ యెరూషలేము దేవాలయంలో ప్రవేశించినప్పుడు ఆ దేవాలయం పొందే వైభవాన్ని గూర్చి పూర్వవేదములో ప్రవక్తలు ప్రవచించారు. ఇప్పుడు యేసు మొదటిసారిగా తన తండ్రి ఆలయములో ప్రవేశిస్తున్నారు. ఇక ముందు అచట యేసు తన్ను మెస్సయగా, దేవుని కుమారుడిగా అనేకసార్లు ప్రదర్శించుకోబోతున్నారు. సిమియోను అన్నమ్మలు విశ్వాసముతో నిరీక్షణతో దేవాలయములో ప్రవేశించి రక్షకుని చూడగలిగారు. ఆ ఇద్దరు పునీతులు దేవునికై వెదుకు వారందరినీ సూచిస్తున్నారు. రక్షకునికై వారు వేచి ఉన్నట్లే అన్యులు కూడా ఆయన కొరకై వేచి ఉన్నారు. ఆయన రక్షణ అన్యులకు మార్గమును, నీ ప్రజలకు ఇశ్రాయేలీయులకు మహిమను చేకూర్చు వెలుగు. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఈ వాక్యాన్ని చదువుకుంటున్నాం. క్రైస్తవులు ఒత్తులను వెలిగించి దేవాలయంలో ప్రవేశించి లోకానికి వెలుగైన రక్షకుని అచట నూతనంగా దర్శింపబోతున్నారు. ఆయనతో సన్నిహితమైన సంభాషణ జరపబోతున్నారు. దివ్య పూజలో, దివ్య సప్రసాదములో ఆయన్ని తమ జీవితంలోనికి ఆహ్వానించబోతున్నారు. ఇది ప్రతిదినము దీవబలి పూజలో జరిగే విషయం. అయితే ఈ పండుగ రోజున క్రైస్తవులు ఒక ప్రత్యేకమైన అనుభూతిని పొందబోతున్నారు. దివ్య పూజలో ప్రతిదినము ప్రత్యేకంగా ఈ పండుగ రోజున క్రైస్తవులకు లభించే క్రీస్తు దర్శనం వారు రాబోవు కాలములో పొందబోయే ఆయన శాశ్వత దర్శనానికి హామీ వంటిది. ప్రియ సహోదరి సహోదరులారా, బాలయేసు సమర్పణ పండుగ రోజున మనం వెలిగించే ఒత్తి మన జ్ఞానస్నాన సమయంలో వెలిగించిన ఒత్తిని సూచిస్తుంది.
జ్ఞానస్నానం ద్వారా మనము దేవుని బిడ్డలయ్యాము, దేవుని జీవాన్ని పొందాము. క్రీస్తును మనం జీవిత దివ్య జ్యోతిగా స్వీకరించాం. మన విశ్వాసం ఎప్పుడూ మన జీవితంలో ఒక వెలుగు వలె ప్రకాశిస్తూ ఉండాలి. మన అనుదిన కర్తవ్య నిర్వహణ కూడా అందుకు తగినట్టుగా ఉండాలి. జ్ఞానస్నాన సమయంలో మనం వెలిగించిన ఒత్తి వీటన్నిటినీ సూచిస్తుంది. ప్రతి సంవత్సరము మనము పండుగ సందర్భాలలో ఒత్తులను వెలిగించి మన జ్ఞానస్నానాన్ని గుర్తు చేసుకుంటున్నాం. మన జీవితంలోని అంధకారాన్ని తొలగించుకుంటూ పుణ్యక్రియలను చేస్తూ మన జ్యోతిని చేతబట్టుకొని శాశ్వత వెలుగైన క్రీస్తును చేరటానికి ప్రయాణము సాగించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పట్టణంలో మలాకీ ప్రవక్త దేవాలయములో రక్షకుని రాకడను గూర్చి, ఆయన చేయబోయే శుద్ధిని గూర్చి ప్రవచిస్తున్నాడు. మీరు వెతుకుచున్న సర్వేశ్వరుడు, మీరు కోరుచున్న ఒప్పందపు దూత తన ఆలయమునకు వచ్చును. ఆయన తప్పక వచ్చును. వెండిని కరిగించి శుద్ధి చేయు పనిని ఆయన ప్రారంభించును. ఆయన లేవీ పుత్రులను శుద్ధి చేయును. వెండి బంగారములను శుద్ధి చేసిన విధమున ఆయన వారిని శుద్ధి చేయును. ఇప్పుడు వారు సర్వేశ్వరునికి సక్రమమైన బలులను అర్పించగలుగుదురు. పూర్వకాలములో వలె, ముందు గడిచిపోయిన సంవత్సరంలో వలె యూదా యెరూషలేము బలులు సర్వేశ్వరునికి ప్రీతికరములుగా ఉండును. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి నాలుగో వచనం వరకు ఈ యొక్క వాక్యాలను చదువుకుంటున్నాం. ఇంతవరకు యాజకులు సమర్పించిన బలులు యావే ప్రభువునకు ప్రీతికరంగా లేవు. సరియైన జీవితం చిత్తశుద్ధి లేకుండా బలి వస్తువుకు మాత్రమే ప్రాధాన్యతనిస్తూ వారు దేవుణ్ణి తృప్తిపరప ప్రయత్నించారు. ప్రభు ఎప్పుడు అట్టి బలులను, అట్టి యాజకులను తిరస్కరిస్తున్నారు. ముందు కాలములో ఆ ప్రభువే యెరూషలేము దేవాలయములో ప్రజలకు ప్రత్యక్షమవుతాడు. ప్రజలను తన రక్తముతో శుద్ధి చేస్తాడు. వారికి నూతన హృదయాన్ని ప్రసాదిస్తాడు. అప్పుడు వారు దేవునికి ప్రీతికరమైన బలిని సమర్పించగలుగుతారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రవచనం బాలయేసు సమర్పణ పండగ ద్వారా నెరవేరుతుంది. బాలయేసు ఈ దినం యెరూషలేము దేవాలయమునకు వచ్చి సిమియోను అన్నమ్మలకు ప్రత్యక్షమవుతాడు. మోషే చట్ట ప్రకారము ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి అర్పింపబడాలి. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము రెండో వచనము. దేవునికి అర్పింపబడ్డ ఆ బిడ్డను అర్చకులకు డబ్బు చెల్లించి కొనుక్కోవాలి.
యావే ప్రభువు అర్చకులతో ఇలా చెప్పాడు: ఇశ్రాయేలీలలో సర్వేశ్వరునికి అర్పితమైనదంతయు మీకు స్వంతము. తల్లి గర్భమున పుట్టి సర్వేశ్వరునికి అర్పితమైన ప్రతి ప్రాణి మీకు సొంతము. సంఖ్యాకాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పదిహేను వచనం వరకు. ఈ చట్ట ప్రకారము మరియ యోసేపులు దేవాలయములో బాలయేసును సమర్పించటానికి వెళ్ళారు. ఇది యేసు జననం తర్వాత నలభై రోజులకు జరిగింది. అది మరియమ్మ శుద్ధి పొందే సమయము. మగబిడ్డ జన్మించితే నలభై రోజుల పాటు, ఆడబిడ్డ జన్మించితే ఎనభై రోజుల పాటు తల్లి అపరిశుద్ధురాలని మోషే చట్టం శాసించింది. ఆ చట్ట ప్రకారం శుద్ధీకరణకు ఆమె బలిని అర్పించాలి. ఒక గొర్రెను అర్పించుటకు శక్తి చాలనప్పుడు ఆమె రెండు పావురములను గాని లేక రెండు గువ్వలను గాని ఒకదానిని దహన బలిగాను రెండవ దానిని పాప పరిహార బలిగాను పట్టుకొని రావలయను. మోషే చట్ట ప్రకారము ఈ బలి సమర్పణకై మరియ యోసేపులు బాలయేసుతో యెరూషలేము దేవాలయములో ప్రవేశించారు. అప్పుడు ఎంతో కాలము నుండి రక్షకుని కొరకై విశ్వాసముతో నిరీక్షిస్తున్న సిమియోను పవిత్రాత్మ ప్రేరణతో అచ్చటికి వచ్చి ఆ బాలుని యందు రక్షకుని గుర్తించాడు. రక్షకుని గాంచిన సిమియోను, ప్రభు, నీ మాట చొప్పున ఈ దాసుని యొక్క సమాధానముగా పోనిమ్ము. ప్రజలందరి ఎదుట నీవు ఏర్పరిచిన రక్షణను కనులారా గాంచితిని. అది అన్యులకు మార్గమును, నీ ప్రజలకు ఇశ్రాయేలీయులకు మహిమను చేకూర్చు వెలుగు. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. అంతట సిమియోను మరియ యోసేపులను ఆశీర్వదించి తల్లి మరియమ్మతో, ఇదిగో ఈ బాలుడు ఇశ్రాయేలీయులలో అనేకుల పతనమునకు ఉద్ధరింపునకు కారకుడగును. ఇతడు వివాదాస్పదమైన గురుతుగా నియమింపబడి ఉన్నాడు. అనేకుల మనోగత భావములను ఆయన బయలుపరచును. ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోవును. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై మూడు వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు. అచటకు ఆ సమయంలో వచ్చిన అన్నమ్మ అనడు ప్రవక్తి అచటకు ఆ సమయములో వచ్చిన అన్నమ్మ అనడు ప్రవక్తి కూడా ఆ అచటకు ఆ సమయంలో వచ్చిన అన్నమ్మనుడు ప్రవక్తి కూడా ఆ బాలును గూర్చి అందరకు చెప్పింది. బాలయేసు మలాకీ ప్రవక్త ప్రవచించినట్లుగా, సిమియోను పలికినట్లుగా పెరిగి పెద్దవాడై దేవునికి తన్ను తాను ఒక ప్రీతికరమైన బలిగా అర్పించుకొని మానవులకు రక్షణను ప్రసాదించారు. ఈ రక్షకుడు మానవులందరకు ఒక దివ్య జ్యోతి. దీని ముందు ప్రతి ఒక్కడూ తన జీవితాన్ని గూర్చి ఒక నిర్ణయం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులమైన మనము ప్రతిదినము రక్షకుని దర్శిస్తున్నాం. దేవుని వాక్కులో, దివ్య సంస్కారాలలో, మరీ ముఖ్యముగా దివ్య పూజా బలిలో మనం ఆయన్ని దర్శిస్తున్నాం. సిమియోను రక్షకుని తన హస్తాల్లో ఉంచుకుని ధన్యవాదాలు సలిపి తన జీవితానుండి నిష్క్రమించాడు. మనము కూడా ఆ రక్షకుని విశ్వాసము ద్వారా, దైవ అనుగ్రహము ద్వారా, దివ్య సంస్కారాల ద్వారా మన చేతుల్లో ఉంచుకొని సిమియోను స్తుతిగీతాన్ని పాడి ప్రభు చిత్తమైనచో ఈ లోకాన్ని వీడి ఆయన్ని చేరటానికి సిద్ధంగా ఉన్నామని తెలియచేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున బాలయేసు సమర్పణ ఉత్సవాన్ని కొనియాడుతున్నాం. అలనాడు సిమియోను అన్నమ్మలు బాలయేసును దర్శనం చేసుకుని ఎంతో సంతోషించారు. తమ జీవితము ధన్యమైందని పరిగణించారు. ప్రభువా, మేము కూడా ప్రతిసారి దేవబలి పూజలో పాలు పంచుకున్నప్పుడు, దివ్య ప్రసాదం స్వీకరించినప్పుడు అటువంటి గొప్ప అనుభూతిని పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. ప్రభా, ఈ రోజున నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా దీవించండి. ఎవరెవరైతే ఒత్తిడితో బాధపడుతున్నారో, ఎవరైతే శాంతి లేక సమాధానం లేక బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి వారికి నెమ్మదిని దయచేయండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ సతమతమైపోతున్నారో వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.